హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 33 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఈ 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఈ పక్క నుంచి మనకి ఇటు లోపలికి ఎంట్రన్స్ అయితే ఉందండి. ఇది దక్షిణం స్థలం, ఆగ్నేయం నడక. దీనికి పడమర వైపు నుంచి వాయువ్యం కూడా నడకదారి అయితే ఉందండి. సో ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్గా యూజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వాస్తు ప్రకారంగా వాయువ్యం నడక అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. 31 48 కొలతల్లో ఉండే 165 గజాల రేకుల షెడ్యూల్ అండి. స్థలంతో పాటుగా మనకి సేల్కి వచ్చింది. ఇది రేకుల షెడ్యూల్. సో వంటగది, బెడ్రూము, వరండా ఉంటుంది. ఈ విధంగా రెండు పోర్షన్లు ఉన్నాయి. ఇది రేకుల షెడ్యూల్ అనమాట. 31 48 కొలతల్లో ఉంటుంది. మొత్తం 165 గజాలు ఉండే ప్రాపర్టీ ఇది. సో ఈ పక్కన మనకి వాయువ్యం కూడా దారి అయితే ఉందండి. ఇది 6 అడుగుల సందుదారి. ఇది వచ్చేసరికి మనకి వాయువ్యం నడకదారి. ఇటు నుంచి కూడా మనకి 33 అడుగుల రోడ్డుకి ఎంట్రన్స్ అవుతుంది. సో ఈ పక్క నుంచి ఇదంతా కూడా మనకి హౌస్ అండి. ఇది గజం 55,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. గజం 55,000 రూపాయలు చెప్తున్నారు. సో ఈ ప్రాపర్టీ ఇప్పటికిప్పుడు తీసుకొని మీరు కూడా హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. చుట్టూ ఇళ్ల మధ్యలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. vijayawada Hyderabad highway నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషను. సో ఇది మనకి 33 అడుగుల రోడ్డు. ఈ రోడ్డుకి మనకి దక్షిణం వైపు ఉండే ల్యాండ్ సేల్కి వచ్చిందనమాట. గజం 55,000 రూపాయలు చెప్తున్నారు. అంటే సుమారుగా మనకి 90 లక్షల రూపాయలకి ఈ 165 గజాల రేకుల షెడ్ ఇల్లు స్థలం రేటుగా సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ గజం స్థలం 80,000 రూపాయల పైన ఉందండి. 80,000 రూపాయల పైన మార్కెట్ అయితే జరుగుతుంది. గవర్నమెంట్ వాల్యూ 30,000 రూపాయలు. సో అలాంటిది ఇప్పుడు ఇది మనకి సౌత్ ఫేసింగ్ ల్యాండ్, పైగా కొంచెం వీధిపోటు ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈ రెండు మైనస్ పాయింట్లు ఉండడం చేత తక్కువ రేటుకి సేల్ చేస్తున్నారు. ఇది మనకి హైవేకి, అదేవిధంగా ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుకి, భవానీపురం బ్యాంక్ సెంటర్కి అన్నిటికీ దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇదే ఏరియాలో మనకి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు ఫేసింగ్లో కూడా రెండు ల్యాండ్స్ ఉన్నాయండి. ఒకటి 300 గజాలు, గజం మనకి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు 90 వెడల్పు, లోతు 30 ఉంటుంది. సో దీన్ని మీరు కావాలనుకుంటే 3 బిట్లుగా కూడా తీసుకోవచ్చు, లేదా 2 బిట్లుగా కూడా డివైడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా 300 గజాల స్థలం ఇంకొకటి ఉంది సపరేట్గా.
అది మనకి గజం 90,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ ప్రాపర్టీ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. ఒక ప్రాపర్టీ కోసం కాదు, 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కదండి, commercial, semi commercial, bank auction properties, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.